అక్షర శిల్పికి అశ్రు నివాళి. రచన ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం రవీంద్ర సూరి. అందె ఎల్లయ్య నుంచి అందెశ్రీలోకి పరకాయ ప్రవేశం చేసిన తెలంగాణ ఉద్యమ కెరటం, కవిత్వంలో మోగిన అందల సందడి, తెలంగాణ జనగర్జనను పోరాట వీణగా మోగించిన నిలయ విద్వాంసుడు, అమ్మను కొమ్మ చెక్కిన బొమ్మగా అక్షరాల్లో చెక్కిన అక్షర శిల్పి, మాయమైపోతున్న మనిషిని చూసి దుఃఖించి మానవత్వం ఉన్న మనిషి జాడ కోసం అనునిత్యం అన్ని దారుల్లో వెతికిన బాటసారి, తెలంగాణ గీతానికి కొత్త ఊపిరి పోసి తెలంగాణ బిడ్డల్ని పోరాట యోధులుగా మలిచి కన్న నేల రుణం తీర్చుకున్న కర్మజీవి, నమ్మిన సిద్ధాంతాన్ని అక్షరాల్లో అక్షరీకరించిన తలవంచని ధీరునిలా బతికిన అక్షర యోధుడు, మారిన కాలంతో మారకుండా ఏ ఎండకా గొడుగు పట్టని ఆత్మాభిమాని, నదిని మహాకావ్యంగా మలిచేందుకు లోకంలోని నదుల్ని స్పృశించి ఈ లోకం విడిచి వెళ్ళిన లోక kavi, నీకిదే నా అశ్రు అక్షర నివాళి. రచనా ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు.